తొలి ప్రధాని, నవభారత్ నిర్మాత, ఆధునిక భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలో అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి బర్త్డే సందర్భంగా గాంధీ భవన్ లో ఈరోజు వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. తిరిగి మరొక్కసారి తెలంగాణ ప్రజానీకమే కాకుండా యావత్ భారతదేశం మొత్తం కూడా నెహ్రూ గారి సిద్ధాంతాలకి, వారు నమ్మినటువంటి మార్గాన్ని అనుసరించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. నెహ్రూ గారి ఆర్థిక విధానాలే ఈ దేశంలో సమానత్వానికి నాంది పలుకుతాయి. సోషలిజం అనేటువంటి పదాన్ని భారతదేశాన్ని తీసుకుని వచ్చి పెద్ద ఎత్తున అసమానతతో కూడినటువంటి భారతదేశ సమాజాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం కోసం వారు వేసినటువంటి పంచవర్ష ప్రణాళికలు కానీ, లేకపోతే సైంటిఫిక్ టెంపర్మెంట్ తో వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ ఈ రోజు భారతదేశాన్ని సమున్నతంగా ప్రపంచ స్థాయిలో నిలబెట్టింది. ఈ రోజు జవహర్లాల్ నెహ్రూ గారి గురించి తెలియనటువంటి కుహనా మేధావులు కొద్దిమంది ఆయన గురించి అక్కడక్కడ తప్పుడుగా ప్రచారం చేస్తాం. భారతదేశ చరిత్రని, భారత స్వాతంత్ర సంగ్రామాన్ని, ఈ దేశ స్వాతంత్రం కోసం జరిగినటువంటి పోరాటాల్ని అర్థం చేసుకుంటే, వాటి గురించి తెలుసుకుంటే జవహర్లాల్ నెహ్రూ గారి పాత్ర ఏంటో అర్థం అవుతుంది. ఉన్నతమైనటువంటి కుటుంబంలో పుట్టి దాదాపు ఒక దశాబ్ద కాలం పైబడి ఈ దేశం ప్రజల కోసం జైల్లో మగ్గినటువంటి గొప్ప మహానుభావుడు ఆయన. అటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశానికి తొలి ప్రధాని కావటం ఈ దేశ అదృష్టంగా భావిస్తా ఉన్నాం. జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశంలో ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీలో ఈ దేశం ముందుకు పోతుందనంటే, సైంటిఫిక్ టెంపర్మెంట్ తో ముందుకు పోతుందంటే, సైన్స్ అండ్ టెక్నాలజీని ఎస్టాబ్లిష్ చేసి ప్రపంచంతో పోటీ పడేటట్టుగా అనేక సెంటర్స్ పెట్టి అభివృద్ధి చేయటం వల్ల వాళ్ళు ముందుకు పోతారు. లేకపోతే కొన్ని మూఢ విశ్వాసాలతో కూడినటువంటి వాళ్ళు, సైంటిఫిక్ టెంపర్మెంట్ లేకుండా ప్రపంచంతో పోటీ పడకుండా ఉండేటువంటి వాళ్ళు ఈ దేశాన్ని అభివృద్ధి చేయగలిగేటువంటి వాళ్ళు కాదు. ఇవాళ అంతర్గ్రహాలకి, లేకపోతే మార్స్ దాకా, లేకపోతే చంద్రమండలం దాకా రకరకాల శాటిలైట్స్ పంపించి సమాచార వ్యవస్థని ప్రపంచంతో పోటీ పడేట్టుగా చేయగలిగిందంటే కూడా కేవలం జవహర్లాల్ నెహ్రూ గారి వల్ల. విద్యా విధానం పైన కానీ, లేకపోతే వ్యవసాయ రంగం పైన కానీ, లేకపోతే పారిశ్రామిక రంగం పైన కానీ, ప్రభుత్వ రంగ సంస్థలతో వ్యవస్థని, ఆస్తుల్ని, వనరుల్ని దేశానికే ఉంచాలనేటువంటి ఆలోచనతో వేసినటువంటి పునాదులే ఈరోజు దేశాన్ని బతికిస్తున్నాయి. వాళ్ళ మోడీ గారు లాంటి వాళ్లే ప్రధానమంత్రి అయి ఉంటే ఇవాళ ఏ ప్రభుత్వ రంగ సంస్థ ఏర్పడేది కాదు, సైంటిఫిక్ టెంపర్మెంట్ ఉండేది కాదు. మొత్తం ఒక మూఢ విశ్వాసాలతో ఇది ఈ భారతదేశం ఎంతో వెనకబడిపోయి ఉండేది. వాళ్ళ ముందుకు పోయింది కాబట్టి ఆ ఫలాల్ని అనుభవిస్తూ ఆ ఫలాల మీద కూర్చొని వాళ్ళ ఆయన చేసిన పునాదుల్ని తప్పుపడుతున్నటువంటి నాయకులందరినీ గురించి పూర్తిగా ఈ దేశ జనాభా, సమాజం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఆయన నాయకత్వం, ఆయన పార్టీకి అధ్యక్షుడిగా పనిచేయటం, కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చే క్రమంలో ఆయన ముందుండి నడిపించడం, ఇవన్నీ కూడా ఈ దేశానికి, కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చినట్టు అద్భుతమైనటువంటి అవకాశాలుగా మేము భావిస్తూ, కాంగ్రెస్ పార్టీకి ఆయన నాయకత్వం వహించినందుకు కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలుగా మేమంతా కూడా ఈరోజు గర్విస్తా ఉన్నాం. ఆయన రాజకీయ, సామాజిక, ఆర్థిక, విదేశాంగ విధానాలే ఈ దేశానికి చివరికి అంతిమంగా మిగిలినటువంటి విధానం.